నువ్వు మంచి గాయకురాలుగా రాణించాలంటే ఆ ఇద్దరు సూచన దృష్టిలో పెట్టుకోమ్మా. వృత్తిరీత్యా గాయకురాలుగా మనం ఉండాలంటే మన ఇష్టాయిష్టాలతో నిమిత్తం ఉండదు. కానీ నువ్వు చాలా బాగా పాడావు పాటని. నీ రంగు అది కాకపోయినా, క్యారెక్టర్ లక్షణం కాకపోయినా దాన్ని స్ఫురించే విధంగా పాడావు.
ధన్యవాదాలు గురుగారు.
దానికి ఒక మాట ఏమిటంటే, సంస్కృతంలో ఉన్నది మీరు అన్నదానికి చంద్రబోస్ గారు, కళాకారుడు ఎవరైనా, రచయిత కళాకారుడే కదా, సాహిత్యం కళ, సంగీతం, నాట్యం, చిత్రలేఖనం, శిల్పం ఏదైనా కళ. కళాకారుడి వ్యక్తిగత జీవితంలో లోపాలేవి అతని కళలో ప్రతిబింబించవు అని పూర్వకాలం ఋషులు చెప్పారు. కళాకారుణ్ణి మీరు కళాకారుడుగానే చూడండి, అతని కళను ఆస్వాదించండి. కానీ ఆయనకి ఈ అలవాటు ఉందట, ఆ అలవాటు ఉందట, మీకు అన్నీ అనవసరమైన విషయాలు. దాని సంస్కృతంలో మంచి శ్లోకం ఏం చెబుతారంటే, సరసం విపరీతశ్చేత్ సరసత్వం నముంచతి సాక్షరా విపరీతాశ్చేత్ రాక్షసాయేవ కేవలం అని శబ్దం మీద ఆధారపడి మంచి మాట చెప్పారు. మనం ఒక వృత్తి ధర్మంలో ఉన్నప్పుడు మన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేదు ఆ పని చెయ్యాలని. దానికి ఏం చెప్పారంటే, సరసహ విపరీతశ్చేత్ సరసత్వం నమించేది. కళలు బాగా తెలిసి సరసం ఉన్నవాడు ఒకవేళ ఆయన వ్యక్తిగత జీవితంలో విపరీతంగా ప్రవర్తించినా అతని కళ అతన్ని వదలదు. సాక్షరా విపరీతాశ్చేత్, కానీ ఉపాధ్యాయులు, మేధావులు, విశ్వవిద్యాలయాచార్యులు, మావాంటి ప్రవచనకర్తలు మాత్రం సాక్షరాగా వెల్ ఎడ్యుకేటెడ్ విద్వాంసులైన వాళ్ళు నిజ జీవితంలో కూడా ఆ నిష్టను పాటించకపోతే రాక్షసాయవ కేవలం. విద్వాంసుడు వేరు, కళాకారుడు వేరు, పాండిత్యం వేరు, కవిత్వం వేరు. కవికి ఏమన్నా వ్యసనాలు ఉంటే ఉండొచ్చు, పండితుడు ఉండకూడదు. ఉంటే పాండిత్యం చెడిపోతుంది. కవికి ఉంటే ఉండొచ్చు, కళాకారుడికి ఉండొచ్చు, అంతవరకు ఎక్సెప్షన్, మినహాయింపులు ఇచ్చారు. ఈ శ్లోకంలో చమత్కారం ఏమిటంటే, సరసహ అనే శబ్దాన్ని తిరగై అట్నుంచి చదువు సరసహ, సాక్షర అనే శబ్దాన్ని అట్నుంచి చదువు రాక్షస. అంత బాగా వాడాడు. సరసం విపరీతమైన సరసమే, సాక్షర విపరీతమైతే రాక్షస అవుతుంది, జాగ్రత్త. అందుకని సాహిత్యానికి తగినటువంటి ఆర్తి ఆర్ద్రత కొంచెం పెంచుకుంటే ఇంకా బాగుంటుంది, అనుమానమేం లేదు. దాశరథి గారి కవిత్వంలో గొప్పతనం ఒక మాట చెప్పాలి కదా, ఆ మహానుభావుడు రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఆయన అపార దేశభక్తుడు. నిజాంరాజు పరిపాలించే కాలంలో జైల్లో పెడితే ఏ సాధనాలు లేక పళ్ళు దోముకుందుకు మసిబొగ్గిస్తే తరతరాల బూజు నిజామరాజు అని గోడ మీద రాసిన మహావీరకవి దాశరథి. సామాన్యుడు దొరికితే సాధనాలు అవసరం లేదు కవిత్వానికి అంటారు. అలా రాసినటువంటి మహానుభావుడు. అందుకే ఇందులో మీరు గమనిస్తే ఒక గొప్ప ప్రయోగం ఏమిటంటే సాహిత్యంలో అపురూపమైంది, సిరుచూచుకొని నన్ను మరిచేవయ్యా, మంచి గుడి చూసుకుని నువ్వు మురిసేవయ్యా. నిన్నేమో పూజిస్తున్నారు, నిన్నేమో ప్రేమిస్తున్నారు, నీలాగే ఉన్నాను కదా నేను, నన్నెందుకు ద్వేషిస్తున్నారు అని ఒక నల్లటి మనిషి ఆ నలుపుని లోకమంతా ద్వేషించడం, వెలివేయడం చూసి తట్టుకోలేక మాట్లాడినటువంటి మాట ఇది.
నువ్వేమో మంచి గుడి కట్టుకుని కూర్చున్నావు, కానీ నీ రంగులోనే ఉన్న వాళ్ళని మమ్మల్ని ఏం కాపాడడం లేదు ఇక్కడ అని ప్రయోగం ఉంది. దేవుణ్ణి సైతం కదిలించేటువంటి ప్రయోగం అమ్మా ఇది. ఇటువంటి ప్రయోగం నేను ఇంకొక సినిమాలో ఇంకో పాటలో చూశా. పాపం పసివాడు అని ఒక సినిమా వచ్చింది. ఒక చిన్నపిల్లాడు అడవిలో తప్పిపోతాడు. దారిలో వినాయకుడి విగ్రహం కనపడుతుంది. మా అమ్మేది మా అమ్మేది అని అంటూ ఆ పాటలో అతను అంటాడు, మీ అమ్మనడగవా మా అమ్మ ఏదని. వినాయకుడిని మా అమ్మ ఎక్కడుందో మీ అమ్మని అడగవయ్యా అంటాడు. మరి ఆయనకి ఒక అమ్మ ఉంది కదా, తల్లి ప్రేమ నీకు తెలుసు కదా. వాళ్ళ అమ్మ అంటే పార్వతీదేవి, ఆవిడకి లేని చోటు ఏముంది? మీ అమ్మని అడగవా మా అమ్మ ఏదని అంటాడు. అటువంటి మాటలు, అది సినిమా పాట, కాళిదాసు కవిత్వమా, మాబోటి వాళ్ళ అవధానమా అనేది వేరే విషయం. అది కదిలించేది కవిత్వం అయినప్పుడు ఎప్పుడూ కదిలిస్తుంది. సరే, కొంతమంది కవిత్వాలు ఎలా ఉంటాయి అంటే కదిలిస్తాయి, అంటే జనాన్ని బయటికి కదిలిస్తాయి, అది వేరే విషయం. జనాన్ని బయటికి కదిలించడం వేరు, మామూలుగా కదిలించడం వేరు. నేను ఎక్కడో భాగవతం ఉపన్యాసాలకు ఒక వారం రోజులు ఉంటే అందులో రెండో రోజున అది పెట్టారు. నేను వెళ్ళిన తర్వాత నిన్న ఎవరు మాట్లాడారు, ఎలా ఉంది అంటే పాపం ఆయన చాలా చమత్కారంగా జనాన్ని కదిలించాడు సార్ అన్నాడు ఆయన. అంటే నేను అనుకున్నాను ఓ ఊపేసేయడం, లేదండి మొదలెట్టాక 5 నిమిషాలకు అందరూ వెళ్ళిపోయారండి. ఇప్పుడు మీరు అందరినీ కాపాడే పూచి మీద రెండు రకాల కదిలించడం ఉంటుందన్నమాట ఇది. అందుకే నాకు కదిలించేటువంటి కవిత్వం హృదయాన్ని కవించే త్యాగరాజ కీర్తన హృదయాన్ని కదిలిస్తుందమ్మా. పాప్ మ్యూజిక్ మీరు వినండి, కాళ్ళు చేతులు కదులుతాయి, గుండెకే కదలదు. త్యాగరాజ సంగీతం, అన్నమయ్య సంగీతం హృదయాన్ని కదిలిస్తుంది. మీకెందుకు, వీరి నాన్నగారు ప్రత్యక్ష సాక్ష్యం. ఆయన పాట పాడుతూ ఎప్పుడైనా డ్యాన్స్ చేయడం చూశారా ఎవరైనా? ఘంటసాల డ్యాన్స్ చేయడం చూశారా? పి సుశీల లాంటి మహాగాయని అరే రే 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 ఎట్టాగ ఉన్నది ఓలబ్బి, ఇప్పటికి నాకు ఆశ్చర్యం. బెంగుళూరులో పి సుశీల గారు ఎప్పుడైతే మీరు ఆ పాట పాడినందుకు నేను పాదాభివందనం చేస్తున్నాను ఆవిడకి దండం పెట్టి అరే రే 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 అంటుంటే ఒక్క అడుగు పక్కకి వెళ్ళలేదండి ఆవిడ. ఇలా కొంగిలా పెట్టుకుని ముత్తైదువులా అలా నిలబడి చక్కగా నాలిక తిప్పింది. వాచికాభినయం అంటారు. అందుకని బాలు గారిలాగా, ఘంటసాలలాగా, సుశీల గారిలాగా, జానకి గారిలాగా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆ మైకు పట్టుకుని ఆ ఎదురుగా ఉండే అక్షరాలు చూసుకుంటూ అక్కడే నుండి 14 లోకాలని మన నాలికలో మన గొంతులో పలికించాలి. దాన్ని వాచికాభినయం అంటారు. అది చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పటికే చాలా చేసావమ్మా, అది గ్రహించుకుని నువ్వు ఇంకా మంచి ఉత్తమ స్థాయిలో మంచి గాయనిగా ఎదుగుతావని ఆశిస్తూ ఉన్నాం. సెలవు.
ధన్యవాదాలు గురుగారు.